సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. లోకేష్ రాసిపెట్టిన రెడ్ బుక్లోని పేర్లపై చర్యలు మొదలయ్యాయా? రెడ్ బుక్ లిస్టులో ఉన్న ఒక్కొక్కరిపైన చర్యలు ఇప్పుడు స్టార్ట్ అయిపోయా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. వైసీపీ సర్కారులో రెచ్చిపోయిన అధికారులు ఒక్కొక్కరిపైన వేటు పడుతోంది. జగన్ ప్రభుత్వంలో డీజీపీగా పనిచేసిన కేవీ రాజేంద్రనాథ్ రెడ్డినైతే తీసుకెళ్లి ఏకంగా ప్రింటింగ్ అండ్ స్టేషనరీ విభాగం కమిషనర్గా మార్చేశారు. అప్పటి సిఐడి చీఫ్ పివి సునీల్ కుమార్కు అసలు పోస్టింగే ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇక చిత్తూరు జిల్లా ఎస్పీగా పనిచేసిన రిషాంత్ రెడ్డిని కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్టింగ్ చేయాల్సిందిగా సూచించారు. ఇదంతా చూస్తుంటే అప్పట్లో నారా లోకేష్ చెప్పిన రెడ్ బుక్ మాటలు ఇప్పుడు నిజమవుతున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీతో అంటకాగి ప్రభుత్వానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్న పోలీస్ అధికారులు ఒక్కొక్కరిపైన చర్యలు తీసుకుంటున్నట్టుగా ప్రస్తుతం ఈ ఘటనలు చూస్తుంటే స్పష్టమవుతుంది. గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వారంతా ప్రస్తుత ప్రభుత్వానికి కావాల్సిన విధంగా పనిచేయడం అసాధ్యం కావడంతో వారిని ఇతర విభాగాలకు బదిలీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. చిత్తూరు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు రిషాంత్ రెడ్డి పేరు మీడియాలో చాలా బలంగా వినిపించింది అప్పట్లో. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పుంగనూరు పర్యటన రసాభాసగా మారిన విషయం మీ అందరికీ తెలిసిందే. టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ తలెత్తింది. ఆ సమయంలో రిషాంత్ రెడ్డి అప్పటి అధికార వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు వచ్చిన టీడీపీ శ్రేణులను కావాలనే అడ్డుకున్నారని ఆరోపణలు అప్పట్లో పెద్ద ఎత్తున చెలరేగాయి. ఆ సమయంలో టీడీపీ కార్యకర్తలపై లాఠీచార్జ్ జరిగింది. ఏడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అందులో ఆరు వందల మంది పైన హత్యాయత్నం కేసులు నమోదు చేశారని, మూడు వందల మందిని జైలుకు పంపారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మంత్రి పెద్దిరెడ్డికి అనుంగ అనుచరుడిగా పనిచేశాడంటూ రిషాంత్ రెడ్డిపై టీడీపీ మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తుంది. కుప్పంలో చంద్రబాబు నాయుడు పర్యటనలు అడ్డుకోవడం, నారా లోకేష్ యువగళం పాదయాత్రకు అడుగడుగునా ఆటంకాలు సృష్టించారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రిషాంత్ రెడ్డి పేరు కూడా రెడ్ బుక్లోకి ఎక్కేసిందని అందరూ చెప్తుంటారు. అయితే ఎన్నికలకు ముందు రిషాంత్ రెడ్డిని బదిలీ చేశారు. చిత్తూరు జిల్లా ఎస్పీగా తప్పించి ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. అయితే తిరిగి ఇప్పుడు ఆయన డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాల్సిందిగా కొత్తగా ఆదేశాలు వచ్చేశాయి. ప్రస్తుతం రిషాంత్ రెడ్డికి ఎలాంటి పోస్టింగ్ కూడా కేటాయించలేదు. సో ఇవన్నీ చూస్తుంటే రెడ్ బుక్లోని ఒక్కొక్క పేజీకి కదలిక వచ్చిందనే చెప్పేయచ్చు. సో ఇలాంటి అధికారుల లిస్టు చాలానే ఉందని, త్వరలోనే వారందరి మీద వేటు అలాగే చర్యలు తప్పవని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.